హాయ్ అండి, నమస్తే. Welcome to ideas khazana. పెళ్ళిళ్ళ సీజన్కి బాగా ఉపయోగపడే టిప్ నెంబర్ 1.
దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఎర్రకందిపప్పు అండి. మసూర్ దాల్ అని కూడా అంటారు. ఇది మనకి డెడ్ స్కిన్ అంతా రిమూవ్ చేసేసి కొత్త స్కిన్ రావడానికి, అలాగే ముఖ్యంగా పింపుల్స్ వల్ల వచ్చే మచ్చలు కానీ పిగ్మెంటేషన్ మచ్చలు కానీ పోగొట్టడానికి చాలా హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ రైస్ ఫ్లోర్ని తీసుకోవాలి. ఇది స్కిన్ వైటనింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది 1.5 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. ఇంతకుముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎర్రకందిపప్పు పౌడర్ని దీంట్లో 1.5 టేబుల్ స్పూన్ వరకు మిక్స్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు హనీని వేసుకోవాలి. చిటికెడు పసుపు, పావు టీ స్పూన్ గంధం పౌడర్ని వేసుకోవాలి. దీంట్లో వాడిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మన స్కిన్ చాలా తెల్లగా అవడానికి, అలాగే ఎటువంటి మచ్చలు ఉన్నా, ముఖ్యంగా పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు, వాళ్ళకి కూడా ఇది చాలా హెల్ప్ అవుతుందండి. మీరు రెగ్యులర్గా దీన్ని యూజ్ చేస్తున్నట్లయితే డెఫినెట్గా క్లియర్ స్కిన్ మీ సొంతం అవుతుందన్నమాట. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఫస్ట్ టైం యూజ్ చేస్తేనే దీని రిజల్ట్ అనేది చాలా బెస్ట్గా కనిపిస్తుంది. ఈ పౌడర్స్ అన్నీ కూడా మనకి పేస్ట్లా ప్రిపేర్ అవడం కోసం పచ్చిపాలని యూజ్ చేసుకుంటూ దీన్ని మిక్స్ చేసుకోవాలి.
ఈ ప్యాక్ని ఫేస్ అండ్ నెక్కి అప్లై చేసి 20 మినిట్స్ తర్వాత వాష్ చేసేసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ కనిపిస్తుందండి. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. Tip number 2.
A type of హెయిర్కైనా suit అయ్యే ఒక మంచి హెల్దీ ప్రోటీన్ ప్యాక్ని చేసి చూపించబోతున్నానండి. మనకి అందరికీ అవైలబుల్గా ఉండే అవిసె గింజల్ని తీసుకుందామండి. ఈ అవిసె గింజలు 100 గ్రామ్స్ వచ్చేసి 20 రూపీస్ మాత్రమే. వీటిలో విటమిన్ ఈ చాలా ఎక్కువగా ఉండడం వలన మన హెయిర్కి కావాల్సినంత ప్రోటీన్ ఇస్తుంది. డ్యామేజ్ అయిన హెయిర్ని రిపేర్ చేస్తుంది. అంటే మనకి స్ప్లిటెన్స్ వస్తుంటాయి, చిట్లు పోయినట్లు అలా ఉంటుంది హెయిర్, లేకపోతే రఫ్గా అయిపోయినట్లు ఉంటుంది. వాటన్నిటిని బాగా కంట్రోల్ చేస్తుందండి. చాలా బాగా మంచి స్మూత్గా చేస్తుంది హెయిర్ని, సిల్కీ హెయిర్గా అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి స్ట్రాంగ్గా చేస్తుంది. లాంగ్గా పెరగడానికి చాలా చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. వీటితో పాటు ఇంకొన్ని ప్రోటీన్ ప్రొడక్ట్స్ని యాడ్ చేసి ఒక మంచి హెల్దీ హెయిర్ ప్యాక్ని చేసుకుందామండి ఈరోజు. ముందుగా అవిసె గింజల్ని 1.5 స్పూన్ వరకు తీసుకోవాలండి. వీటిని ఇంగ్లీష్లో ఫ్లాక్సీ సీడ్స్ అంటారు. ఏ షాప్లో అయినా కూడా మనకి ఈజీగా దొరుకుతాయండి. 1 టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. ఈ రెండింటిని కలిపి మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత గ్యాస్ ఆన్ చేసుకుని ప్యాన్లో ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకుని హీట్ చేసుకోవాలి. ఇది హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసిన అవిసె గింజల పౌడర్ని దీంట్లో వేసుకుని, పౌడర్ వేసిన తర్వాత ఇది మిక్స్ చేసుకుంటూనే కుక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే లేదంటే ఇది అడుగంటిపోతుంది. అందుకని చెప్పేసి మిక్స్ చేసుకుంటూనే కుక్ చేసుకోవాలి. ఇలా మనకి చూసారు కదా ఎంత జిగురుగా ఫామ్ అయిందో. ఇది ఇలా ఇంత జిగురుగా ఉండడం వలన మన హెయిర్ కూడా చాలా సిల్కీగా తయారవుతుంది, చాలా బాగుంటుందండి. మంచి హెయిర్ ప్యాక్ ఇది, అస్సలు మిస్ అవ్వకుండా ట్రై చేయండి. ఈ విధంగా వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా మనకి థిక్ కన్సిస్టెన్సీలో వచ్చేసింది కూల్ అయిన తర్వాత. నేను ఇప్పుడు దీంట్లో ఒక 2 స్పూన్స్ లెమన్ జ్యూస్ని యాడ్ చేస్తున్నానండి. ఒకవేళ మీ జుట్టు బాగా రఫ్గా ఉంది అనుకుంటే కనుక లెమన్ని అవాయిడ్ చేసి ఒక 2 స్పూన్స్ పెరుగుని యాడ్ చేసుకోండి. లెమన్ కానీ పెరుగు కానీ మన జుట్టు పెరుగుదలకి చాలా మంచి హెల్ప్ చేస్తాయండి. అలాగే దీంట్లో ఇప్పుడు నేను ఒక ఫుల్ ఎగ్ని వేస్తున్నాను. మనం లెమన్ వేసాం కాబట్టి ఎగ్ స్మెల్ అనేది అస్సలు రాదండి. పెరుగు వేసుకున్నా కూడా అస్సలు రాదు. మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. మన హెయిర్ స్మెల్ వస్తుందేమో అని చెప్పేసి అస్సలకి స్మెల్ రాదండి. ఎందుకంటే అవిసె గింజల పేస్ట్ యూస్ చేసాం కాబట్టి ఓన్లీ ఎగ్ యూస్ చేస్తే మీకు స్మెల్ అనేది బాగా వస్తుంది. దీంట్లో ఇప్పుడు అవిసె గింజల పేస్ట్ యూస్ చేసాము, లెమన్ యూస్ చేసాము కాబట్టి అస్సలు స్మెల్ రాదు. చాలా మంచి ప్రోటీన్ ప్యాక్ అనమాట.
హెన్నా ఏ విధంగా అయితే మనం హెయిర్కి అప్లై చేసుకుంటామో ఆ విధంగా మొత్తం అంతా కూడా అప్లై చేసుకున్న తర్వాత 2 అవర్స్ వెయిట్ చేయాలి. తర్వాత నార్మల్ వాటర్ తోటి వాష్ చేసి షాంపూతో కూడా వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా నెలకి 3 సార్లు చేస్తే చాలండి, మంచి రిజల్ట్ కనిపిస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.